మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది పాఠాన్ని చదువుకుందాం. గురువారం, మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. పూర్తిగా సన్నద్ధం చేయబడిన. ఈనాటి ధ్యానాంశం పూర్తిగా సన్నద్ధం చేయబడిన. ఈనాటి వాక్య భాగంగా సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి యాభై వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దావీదు ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేశాను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. నేను టీచర్ని మరియు స్పోర్ట్స్ కోచ్ని. క్రొత్త విద్యా సంవత్సరం ప్రారంభానికి కొద్ది రోజుల ముందు నా భార్య మొదటి బిడ్డను ప్రసవించింది. వాడు పగలు నిద్రపోయి రాత్రులు మేల్కొంటాడు గనుక ఆ బిడ్డ ఆలనా పాలన చూసుకోవడం, అదే సమయంలో టీచింగ్ చేయడం, స్పోర్ట్స్ కోచింగ్ ఇవ్వడం నా శక్తికి మించినదిగా ఉంది. క్రొత్తగా తండ్రి అయిన వ్యక్తిగా నేను ఈ విషయంలో చాలినంత సమర్థుడిగా లేనేమోనని మనస్సులో ఒకటే బాధ. ఒకే సమయంలో మంచి తండ్రిగా, మంచి భర్తగా, మంచి టీచర్గా, మంచి స్పోర్ట్స్ కోచ్గా ఉండడం చాలా కష్టం. అది నా శక్తిని హరించి వేస్తున్నది. స్పోర్ట్స్ ప్రాక్టీస్ ముగిసిన ప్రతిసారి మా క్రీడాకారులంతా కలిసి ఒక విషయమై ప్రత్యేకంగా ప్రార్థన చేస్తారు. ఒకరోజు మా విద్యార్థులు నా కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేశారు. వారు నాకు కృతజ్ఞతలు తెలుపుతూ నా ప్రయాస గుర్తింపు లేకుండా పోలేదని నాకు భరోసానిచ్చారు. నా విద్యార్థులు నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనే విషయంలో నా యొక్క ప్రయోజకత్వాన్ని గూర్చి నాకు గుర్తు చేశారు. దేవుడే మన బలం మరియు దేవుడు తాను మనల్ని పిలిచిన పని కొరకు తగినట్లుగా సన్నద్ధుల్ని చేస్తాడని ఆయన్ని విశ్వసించవచ్చని ఈనాటి వాక్య భాగం చెబుతున్నది. మనలో ప్రతివానికి దేవుడు ప్రత్యేకమైన గుణలక్షణాలు, బలాలు మరియు తలాంతులను ఇచ్చాడు.
మనం భయం మరియు ఆశ్చర్యం కలిగే విధంగా సృష్టించబడ్డామని కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పద్నాలుగవ వచనం గుర్తు చేస్తున్నది. దేవుడు మనకేది అవసరమో దాన్ని అనుగ్రహించాడు మరియు ఆయన సమస్తాన్ని అనుగ్రహిస్తాడని ఆయన యందు మనం మరి నిశ్చయముగా విశ్వాసముంచాలి. నేటి ధ్యానం: దేవుడు నాకు కావలసిన వాటన్నిటితో నన్ను సన్నద్ధుని చేశాడని నేను విశ్వసిస్తాను. ప్రార్థన. ప్రియమైన దేవా, నీ యందు విశ్వాసముంచుటకును నిన్ను మహిమపరచుటకును నీవు మాకిచ్చిన ప్రత్యేకమైన వరములు తలాంతులను ఉపయోగించుటకు మాకు సహాయం చేయము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని ఏర్పాట్ల యందు విశ్వాసముంచునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు డాల్టన్ హెయిస్ట్, కెన్సాస్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.